హాయ్ అండి, welcome back to my channel. Simple స్టైల్లో బాయిల్ ఎగ్ కర్రీ చేసుకోవడం ఇలా. దానికి కావాల్సినవి నేను ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, టమాటాలు ఒక పావు కేజీ అంత టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక పావు ఆయిల్ వేసుకున్నానండి. అందులో ఒక ఇలాచి, నాన్ వెజ్ కూరలు ఏది చేసినా ఇలాచి లవంగా వేసుకోవడం వలన టేస్ట్ అన్నది టే బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లికాయ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. నేనైతే ప్రతి కూరలో వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. మగ్గనిద్దాము. ఒక మూత పెట్టుకుందామండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. ఈ విధంగా మగ్గాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. ఈ టమాటాలు మగ్గడం కోసము కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టుకుంటున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము.
ఇంకో టూ మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. ఒకసారి మూత తీసి ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులోనే సరిపడా కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. ఇది స్పైసీ ఎక్కువగానే ఉంటుందండి, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ధనియాల పొడి కలుపుకుందాము, వేసుకొని కలుపుకుందాము. మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా ఘాట్లు పెట్టుకొని వేసుకుందాము. ఘాట్లు పెట్టుకోవడం వలన టమాటా రసం అనేది లోపలికి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే గరం మసాలా కూడా వేసుకుందాము. గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. కలుపుకొని కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఈ విధంగా చేసుకుంటే టే వేడి వేడి అన్నంతో చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూస్తే tasty tasty boil egg curry ready అండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీలోకి, అన్నంతో, పుల్కాతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.